చిలుకూరు బాలాజీ టెంపుల్ కి భక్తులు క్యూ కడుతున్నారు, పోటెత్తున్న పోటెత్తుతున్నారు అని చెప్పాలి. పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుంటున్నారు. కారణం, సంతానం కోసం వారికి ప్రత్యేకంగా తీర్థ ప్రసాదాలు పంపిణీ జరుగుతోంది. అక్కడ హైదరాబాద్ సహా జిల్లాల నుండి భక్తులు తరలి వస్తున్నారు. ఓఆర్ఆర్, మొయినాబాద్ మార్గాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. అంత పెద్ద సంఖ్యలో చిలుకూరు బాలాజీ టెంపుల్ కి తరలి వెళుతున్నారు భక్తులు. చిలుకూరు బాలాజీ టెంపుల్ కి వెళ్లే మార్గం మనం చూస్తున్నాం, పూర్తిగా వాహనాలతో నిండిపోయింది. రహదారి కనిపించినంతగా వాహనాలు లైన్ లో ఆగిపోయిన దృశ్యాలే మనం చూస్తున్నాము. మరోవైపు ఒక పక్క నుంచి చిన్న గ్యాప్ ఉంటే అక్కడ నుంచి జనాలు నడుచుకుంటూ వెళుతున్నారు. మొత్తంగా బాలాజీ టెంపుల్లో సంతానం లేని వారి కోసం ప్రత్యేకంగా తీర్థ ప్రసాదాలు పంపిణీ చేస్తున్నారు అనే వార్తతో పెద్ద సంఖ్యలో ప్రజలు అక్కడికి చేరుకుంటున్నారు. హైదరాబాద్ మాత్రమే కాదు, పక్కనున్న జిల్లాల నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు చిలుకూరు బాలాజీ ఆలయానికి తరలి వెళుతున్నారు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో పోలీసులకి కష్టతరంగా మారుతోంది. ట్రాఫిక్ ని క్లియర్ చేయడం ఒక సవాల్గా మారింది.
ఉపవాసంతో రావాలి. ఎవరికి సంతానం లేదో వాళ్ళు రావాలి. భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఏ రూపాయి ఖర్చు లేదు. ఉచితంగా ఈ ప్రసాదం పంపిణీ చేస్తాము. ఎన్ని వందల మంది వచ్చినా ఇస్తాము. సంతోషంగా భక్తితో స్వీకరించి భగవంతుడి అపారమైన వాత్సల్యానికి గురి కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.